మాదిగ కుల పెద్దలకు, మాదిగ రక్త బంధువులకు, mrps అన్ని అనుబంధ సంఘాల రక్త బంధువులందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి mrps జాతీయ కమిటీ పక్షాన, మన అన్న గౌరవ మందకృష్ణ మాదిగన్న పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు mrps అన్ని అనుబంధ సంఘాల అత్యవసర సమావేశ ప్రధాన ఉద్దేశం ఈ రోజున భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మశ్రీ పురస్కారాన్ని భారత రాష్ట్రపతి అయినటువంటి గౌరవశ్రీ ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఢిల్లీలో మందకృష్ణ మాదిగ గారు అందుకోబోతున్నారు. ఈ అవార్డు అందుకున్న వెంటనే ఢిల్లీ నుంచి నేరుగా వరంగల్ గడ్డ మీద మందకృష్ణ మాదిగ గారు అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి భారతదేశ చరిత్రలో, రెండు తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఏ ముఖ్యమంత్రులకి, ఏ రాజకీయ నాయకుడికి పలకనటువంటి ఘన స్వాగతాన్ని యావత్ మాదిగ జాతి ప్రజలు మందకృష్ణ మాదిగన్నకు ఘన స్వాగతం పలికేందుకు వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రతి మాదిగపల్లి నుంచి, ప్రతి మాదిగగూడెం నుంచి చదువుకున్న మాదిగ విద్యార్థులు, ఉద్యోగం చేసేటువంటి మాదిగ ఉద్యోగస్తులు, నిరుద్యోగులుగా ఉన్నటువంటి మాదిగ విద్యార్థులు, మాదిగ అక్క చెల్లెళ్ళు, మాదిగ అన్నదమ్ములందరూ కూడా వేలాదిగా తరలి రావాలని ఈ సందర్భంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రియమైన అన్నలారా, ప్రియమైన కుల పెద్దలారా, ఇదే తెలంగాణ గడ్డ మీద భారతదేశ పౌర పురస్కారాల్లో పద్మభూషణ్ పురస్కారాన్ని డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి ప్రకటించారు. నాగేశ్వర రెడ్డి గారికి ప్రకటిస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సామాజిక వర్గంతో ముఖ్య అతిథిగా హాజరయ్యిండు. తెలంగాణ సమాజంలో ఉన్న డాక్టర్లందరూ, రెడ్డి కులస్తులందరూ ఆయన్ని కీర్తిస్తూ పొగుడుతూ సమావేశాలు పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మభూషణ్ అవార్డుకి నందమూరి బాలకృష్ణ గారు ఎంపికయ్యారు. కమ్మ సామాజిక వర్గం, అదే విధంగా సినీ ప్రముఖులందరూ కలిసి అనంతపురం జిల్లా హిందూపూర్లో మీటింగ్ పెట్టి బాలకృష్ణను పొగిడారు. మన కులం కోసం 30 సంవత్సరాలుగా ఏ రాజకీయ పదవులు ఆశించకుండా తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి, తన కుటుంబాన్ని త్యాగం చేసి మన బిడ్డల వందేళ్ల భవిష్యత్ కోసం వర్గీకరణ సాధించినటువంటి మందకృష్ణ మాదిగన్న ఈ రోజు పద్మశ్రీ అందుకొని వరంగల్ గడ్డ మీద అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి మొత్తం దండోర ఉద్యమ చరిత్రలోనే ఈ నెల 31వ తారీఖు జరగబోయేటువంటి భారీ ఘన స్వాగత ర్యాలీని ఒక చారిత్రాత్మకంగా నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత యావత్ మాదిగ జాతి సమాజం మీద ఉందని గుర్తు చేస్తూ, మాదిగ జాతి కోసం, మాదిగ జాతి అభివృద్ధి కోసం, మన బానిస సంఖ్యలో తెచ్చడం కోసం, మన జాతి విముక్తి కోసం, మన జాతి పేదరికాన్ని అర్థం చేసుకొని 30 సంవత్సరాలుగా సామాజిక న్యాయ పోరాటాన్ని నడిపిండు మన మందకృష్ణ మాదిగన్న. ఒకప్పుడు కులం పేరు చెప్పుకోవటానికి భయపడుతూ, బాధపడుతూ, సిగ్గుపడుతూ బతికిన మాదిగల్ని గడ్డిపోచల్లా తల వంచుకు తిరిగే మాదిగల్ని గడ్డపారల్లాగా తయారు చేసి ఈ రోజు మాదిగ పల్లె అంటేనే సామాజిక విప్లవ చైతన్య కేంద్రాలుగా మాదిగ ప్రజల్ని తయారు చేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, అది దళితుల మీద జరిగినా, పేద వర్గాల మీద జరిగినా సరే మొట్టమొదట ప్రశ్నించే గొంతుకై మందకృష్ణ మాదిగన్న సమస్త పేద వర్గాల కోసం పనిచేస్తుండు. కాబట్టి ఈ రోజున వేలూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ పల్లె కూడా పండుగ వాతావరణంలో భారీ వాహనాలతో తరలివచ్చి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి వరంగల్ రైల్వే స్టేషన్ నుండి కాళోజీ కళాక్షేత్రం వరకు భారీ వాహనాలతో ర్యాలీ తీయటానికి మీరందరూ కూడా కదలి రావాలని పిలుపునిస్తూ, అనంతరం ర్యాలీ అనంతరం mrps అన్ని అనుబంధ సంఘాల జాతీయ కార్యవర్గ సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వేలేరు మండలంలో ఉన్నటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలను mrps అనుబంధ సంఘాల నాయకులకి విజ్ఞప్తి చేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ.